ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ టీవీ మీడియాకు స్వాగతం.
ఈరోజు కార్యక్రమం ఇచ్చేసి మనకు మహిళా సంఘాలకు యూనిఫామ్ ప్రోగ్రాం కాబట్టి మన రేవంత్ రెడ్డి సార్ గారు, మన ఎమ్మెల్యే సార్ గారికి, అందరికీ మన సభ్యులందరి తరపున కూడా కృతజ్ఞతలు. యూనిఫామ్ ఇప్పటివరకు ఎవరికి లేదు కదా, అందరికీ యూనిఫామ్ ఇవ్వడం జరుగుతుంది. నాణ్యత గల చీరలు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మనం కూడా ప్రతి మీటింగ్కి ఇప్పుడు యూనిఫామ్తో రాగలరు. ఉదయం నుంచి అందరు వెయిట్ చేస్తున్నందుకు ఎవరు ఏమనుకోవద్దు, ఎప్పుడు పిలిచినా లేట్ చేస్తారని అనుకున్నారు కదా, అట్లాంటివి.
పెద్దపీఠం వేసిన ప్రభుత్వం. ఎందుకంటే ఇంప్లిమెంట్ చేస్తున్న ప్రతి పథకం కూడా మహిళలకు ఉపయోగపడేట్టుగా ఉంటుంది కాబట్టి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ చీర తీసుకోవచ్చు. కేవలం మహిళా గ్రూప్ వాళ్ళకే కాకుండా పద్దెనిమిది సంవత్సరాలు దాటినట్టయితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ చీర తీసుకోవచ్చు. మరొకసారి ప్రభుత్వం తరపున చీరలు తీసుకుంటున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్రభుత్వం తరపున కృతజ్ఞతలు.
మీరు అందరూ అన్నారు అప్పుడు బతుకమ్మ చీరలు ఇచ్చిండ్రు, పందులు రాకుండా కట్టుకునేది ఆ చీరలు, ఆ చీరలు కూడా రాలేదని అన్నారు. మన ప్రజాపాలన వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు, మన క్యాబినెట్ మినిస్టర్ అందరూ కూర్చొని మంచి చీరలు ఇవ్వాలి, అలాంటి పందులను రాకుండా కట్టుకునే చీరలు అవసరం లేదని చెప్పేసి ఈసారి నాణ్యతమైన మంచి చీరలు మీకు పంపిణీ కోసం సెలెక్ట్ చేసి ఈ రోజు నుంచి పంపిణీ చేయడానికి కోసం ఇక్కడ ప్రారంభించే దానికోసం నేను ఇక్కడ రావడం జరిగింది. మన రాజాపూర్ మండలము మీకు తెలుసు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు ఇద్దాన్పల్లిలో మాట్లాడినాను. రంగారెడ్డిగూడెం నుండి కలేపల్లి నుండి ఇద్దాన్పల్లి నుండి రాజాపూర్ వరకు డబుల్ రోడ్ తీసుకొస్తానని డబుల్ రోడ్ వచ్చింది, డబుల్ రోడ్ వేస్తున్నారు. ఇదే కాకుండా గృహజ్యోతి, మళ్ళా మీ సిలిండర్ కోసం కొంతమందికి చెక్కులు ఇంకా రాలేదన్నారు, అది కూడా నేను మాట్లాడాను, తొందరగా అది కూడా కంప్లీట్ చేస్తా అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. రేషన్ కార్డ్ గత పది సంవత్సరాలల్లా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చినాం. అదే కాకుండా సన్న బియ్యం అనేది ప్రతి ఒక్కరికి చేరేటట్టు సన్న బియ్యం కూడా వచ్చింది. గృహజ్యోతి రెండు వందల యూనిట్లు వరకు మీకు కరెంట్ బిల్లు ఉచితంగా మీకు ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. కొన్ని పథకాలు కూడా ఇంప్లిమెంట్ కావాలి, ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అయింది. ఇల్లు కూడా ఇల్లు కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా మూడు వేల ఐదు వందల ఇల్లు మన నియోజకవర్గంకి వస్తే మన రాజాపూర్ మండలం కూడా ఇల్లు ఇవ్వడం జరిగింది. చాలా మంది నేను గ్రామాలకు పోతుంటే కూడా అడిగినారు, మాకు ఇంకా ఇల్లు కావాలి అని. ముందేమో ఇచ్చేటప్పుడు ఏమో తీసుకోండి ఇల్లు అంటే భయపడ్డారు, అసలు బిల్స్ వస్తాయా రావా, మా అకౌంట్ లో పైసలు వస్తాయా రావా అని చెప్పి. ఇప్పుడు ఒక్కొక్కరికి కంప్లీట్ అవుతున్నాయి, ఓపెన్ చేస్తాం. వాళ్ళని అడుగుతున్నాను, మీకు బిల్లు వచ్చినట్టే సార్ మా అకౌంట్ లో పడితే నాలుగు లక్షల దాకా వచ్చినాయి అని చెప్పడం జరిగింది. చాలా మంది బిల్లు ఆటోమేటిక్ గా మీ అకౌంట్ లో పడుతుందని చెప్పి కూడా మన ప్రజాపాలన ప్రభుత్వం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు మీరు చూస్తే ఈ రోజు మీరు చూస్తే పెద్దాయపల్లి దగ్గర సోలార్ యూనిట్ పెట్టబోతున్నాము. సోలార్ యూనిట్ పెట్టి అక్కడ మహిళలకి, మహిళా గ్రూప్లకి వాళ్ళకి అప్పచెప్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఇప్పుడు మన రాజాపూర్ మండలంలో మన రాజాపూర్ మండలంలో నా గ్రామం రంగారెడ్డిగూడెంలో మా తాత వాళ్ళు ఇచ్చిన దేవునికి భూమి దాదాపు నూట పది ఎకరాలు ఉన్నది. నేను మన మండలం కోసం అని చెప్పేసి ఐదు నెలల క్రితమే నేను పోయి ఈ భూమి సోలార్ యూనిట్ పెట్టి దీన్ని మన మహిళా సంఘాలకి అప్పచెప్తాం. ఎందుకంటే దాదాపు తొంభై ఎకరాల యూనిట్ సోలార్ యూనిట్ అనేది చాలా పెద్ద యూనిట్. అది అది మన మహిళా గ్రూపులకి మనం అందజేయాలని చెప్పి కూడా నేను డిప్యూటీ సీఎం గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అయితే అది ఎండోమెంట్ భూములు కాబట్టి ఎండోమెంట్ భూములు కాబట్టి కోర్టు నుంచి పర్మిషన్ తీసుకోవాలి, కోర్టు కూడా పర్మిషన్ ఇస్తుందని చెప్పి నేను కలెక్టర్ గారితో మాట్లాడి కోర్టు నుంచి పర్మిషన్ తీసుకొని ఈ తొంభై ఎకరాల భూమిలో మనం సోలార్ యూనిట్ తీసుకొస్తే అది మీకు ఆదాయం ఏదైతే వస్తుందో అది మహిళా గ్రూపుకి అప్పచెప్పాలని చెప్పేసి నేను ప్రయత్నం చేస్తున్నానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళా గ్రూప్లకి సపరేట్ గా పెట్రోల్ బంక్లు ఉండాలని చెప్పేసి నేను కూడా వెళ్ళినాను. నారాయణపేట నియోజకవర్గంలో సీఎం గారు ఫస్ట్ పెట్రోల్ బంక్ మహిళా గ్రూప్ల కోసం అక్కడ ఓపెన్ చేసి వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. నేను కూడా జడ్చర్ల నుంచి బాలనగర్ వరకు హైవే పైన ప్రభుత్వ భూములు ఎక్కడైనా ఉంటే అవి తీసుకొని మనకి ఇక్కడ కూడా పెట్రోల్ బంక్ తీసుకురావాలని చెప్పి కూడా నేను కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. కానీ మనకి బ్యాడ్ లక్ ఏంటంటే మెయిన్ రోడ్ పైన ఎక్కువ మనకి గవర్నమెంట్ భూములు లేవు. అయినా కానీ జడ్చర్ల దగ్గర ఒక దగ్గర ఐడెంటిఫై చేసాం, రెండు వేల గజాలు ఉన్నది హౌసింగ్ బోర్డు ఉన్నది, అది కావాలని చెప్పి కూడా మొన్న పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారితో మాట్లాడి అది వస్తే అక్కడ కూడా మహిళలకి పెట్రోల్ బంక్ కూడా చేసి వాళ్ళకు కూడా అప్పచెప్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అమ్మా వచ్చినాక ఇంతకుముందు అన్న యూనిఫామ్ అని చెప్పి ప్రతి ఒక్కరికి అంటే డిఫరెన్స్ లేకుండా ప్రతి ఒక్కటి ఒక రంగు, ఒకటే రంగు చీర, మంచి నాణ్యతమైన చీర ఈరోజు పంపిణీ చేస్తాం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా నేను ఇంతకుముందు బాలనగర్ నుండి నేను నవాపేట వెళ్తుంటే అమ్మ ఫోన్ చేసింది. అంటే మా అమ్మ అన్ని గ్రామాలకు మీ దగ్గరకు వస్తుంటది, మీరు చెప్పిన అన్ని మీ సమస్యలు వింటుంటది. నాకు ఫోన్ చేసి ఫోన్ ఎత్తంగానే నేను అన్న ఇద్దరమే కారుతున్నాం.
మహిళల్ని గౌరవించడానికి మహిళల చేతుల మీదుగా మరి ఎంఎంఎస్ ఓపి.
అందరూ అక్కడనే ఉంచండి అమ్మా, మళ్ళీ మీతో ఫోటో ఉంటుంది, గ్రూప్ ఫోటో. అట్లే మిగతా సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్న అధికారులు, నాయకులు, అలాగే అందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. గౌరవ ఎమ్మెల్యే గారు ఇటు నుంచి మళ్ళీ జడ్చర్ల. ఇందిరా.